కూటమి నేతలు రోజులు లెక్క పెట్టుకోవాలని, వచ్చే ఎన్నికల్లో మిమ్మల్ని ప్రజలు కోలుకోలేని దెబ్బ కొడతారని కూటమి నేతలకు వైసీపీ ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి హెచ్చరికలు జారీ చేశారు. కూటమి నేతలు రోజులు లెక్క పెట్టుకోవాలని, వచ్చే ఎన్నికల్లో మిమ్మల్ని ప్రజలు కోలుకోలేని దెబ్బ కొడతారని కూటమి నేతలకు వైసీపీ ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి హెచ్చరికలు జారీ చేశారు. మహానాడుతో టీడీపీ కవ్వింపు చర్యలకు పాల్పడిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. మహానాడు పేరుతో వైసీపీ శ్రేణులను రెచ్చగొట్టేలా వైఎస్ఆర్ విగ్రహాలకు టీడీపీ జెండాలు ఏర్పాటు చేశారని మండిపడ్డారు. కడప మహానాడుపై టీడీపీ శ్రేణులతో పాటు రాష్ట్ర ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారని, రాయలసీమ అభివృద్ధి గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదని, ఆత్మస్థుతి పరనింద తప్ప మహానాడులో ఏం లేదని ఎద్దేవా చేశారు. వందల కోట్లు ఖర్చు చేసి భారీ సెట్టింగులు వేసి సొంత భజన చేసుకున్నారని దుయ్యబట్టారు.
ఈ ప్రతి ఏడాది ఇస్తామన్నారు, హ్యాండ్ ఇచ్చారు. ఉచిత బస్ అన్నారు, హ్యాండ్ ఇచ్చారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి అన్నారు, హ్యాండ్ ఇచ్చారు. ఇరవై వేల రూపాయల రైతు భరోసా ప్రతి ఏడాది ఇస్తామన్నారు, హ్యాండ్ ఇచ్చారు. యాభై ఏళ్లకి పెన్షన్ ఇస్తామన్నారు, అది హ్యాండ్ ఇచ్చారు. ఇరవై లక్షల ఉద్యోగాలు లేకుంటే నిరుద్యోగ భృతి అన్నారు, అది హ్యాండ్ ఇచ్చారు. ఇది మీ ట్రాక్ రికార్డ్ సంవత్సరం రోజుల్లో. ఈసారి ఎన్నికలు వస్తే పదికి పది కాదు కదా, మీ స్థానంతో సహా ఏ ఒక్క చోట తెలుగుదేశం పార్టీ చేతికి చిక్కదు ఈసారి ఎన్నికలు వస్తే. అటువంటి దయనీయమైన పరిస్థితుల్లో ఇవాళ తెలుగుదేశం పార్టీ ఉంది. అటువంటి దయనీయమైన పరిస్థితులు ఇవాళ తెలుగుదేశం పార్టీ ఉంది. సంవత్సరం రోజులకే ప్రజల నమ్మకాన్ని కోల్పోయినారు మీరు. రైతులు, మహిళలు, విద్యార్థులు ఆరోగ్యశ్రీ గాలికి వదిలేసినారు, ఫీజు రీయింబర్స్మెంట్ గాలికి వదిలేసినారు. ఒక్కటంటే ఒక్క పథకం జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన పథకాలు కానీ, పోనీ ఎన్నికలప్పుడు మీరు హామీ ఇచ్చిన పథకాలు కానీ ఏ ఒక్కటి కూడా అమల్లోకి లేని అమల్లోకి రాని పరిస్థితి. ఈరోజు మీ ట్రాక్ రికార్డ్ ఎంత ఘోరంగా ఉందంటే ప్రజలు ఇప్పటికే మోసపోయాము, కానీ ఏం చేయగలము, మోసపోయాము తప్ప ఇంకేం చేయగలము, టైం కోసం వెయిట్ చేయడం తప్ప ఇంకేమీ చేయలేమన్న భావనతో ప్రజలు ఉన్నారు. కాబట్టి లెక్క పెట్టుకోండి మీ రోజులు. టైం వచ్చినప్పుడు మీకు ఎంత బలమైన దెబ్బ ప్రజలు కొడతారంటే మళ్ళీ లేవలేని విధంగా ప్రజలు దెబ్బ కొడతారనే విషయాన్ని తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తా ఉన్నాం. మరి మహానాడు సందర్భంగా నిజంగా సభ్యత మర్చిపోయి, మనుషులం అనేది కూడా మర్చిపోయి ఇవాళ పులివెందుల్లో వాళ్ళు చేస్తూ ఉంది రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలకు ముఖ్యంగా పులివెందుల అంబక్పల్లి రోడ్ సర్కిల్ కావచ్చు, లేకుంటే పులివెందుల పార్నపల్లి రోడ్డు సర్కిల్ కావచ్చు, ఈ రెండు చోట్ల రాజశేఖర రెడ్డి గారి విగ్రహాల చుట్టూ జెండాలు పెడతారు, తెలుగుదేశం పార్టీ తోరణాలు కడతారు. మా మున్సిపల్ చైర్పర్సన్ గారు, మరి కొంతమంది కౌన్సిలర్లు అందరూ డిఎస్పీ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ చేసినారు.
ఇది కరెక్ట్ కాదు, రాజశేఖర రెడ్డి గారి విగ్రహం చుట్టూ ఈ మాదిరి తోరణాలు కట్టడం కరెక్ట్ కాదు, ముఖ్యంగా ఆ రెండు ఆ రెండు సర్కిల్స్లో మరీ అభ్యంతరకరంగా ఉంది. ప్రజలు అదేవిధంగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరి మనోభావాలు దెబ్బతింటా ఉన్నాయి. దయచేసి ఆ రెండు సర్కిల్స్లో ఏదైతే ఆయన విగ్రహం చుట్టూ తోరణాలు కట్టారో, జెండాలు పాతారో అవి కరెక్ట్ చేయండి, అవి తీసేయండి అని చెప్పి నిన్న ఉదయం కోరారు. పట్టి పట్టనట్లు, అంటి అంటనట్లు పోలీసులేమో కమిషనర్ మీద, కమిషనర్ ఏమో పోలీసుల మీద, ఒకరి మీద ఒకరు, ఏ ఒక్కరు ఫీల్డ్కి వచ్చి దాన్ని సెటరైట్ చేసే పరిస్థితి పరిస్థితి తీసుకొని రాలేదు. పార్టీ కార్యకర్తలు, నాయకులు కొంతమంది వెళ్ళి ఈ టెక్రవి ఏదో మాట్లాడినాడు, కిందేసి తొక్కినాం, తొక్కడం గిక్కడం ఏం చేయలేదు. కేవలం వాళ్ళ కండువా, వాళ్ళ వాళ్ళ పార్టీకి సంబంధించిన తోరణాలు ఏదైతే ఆ రెండు సర్కిల్స్లో రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి అడ్డంగా ఉన్నాయో వాటిని మాత్రమే తొలగించడం జరిగింది. అవి తొలగించి అంటే ఒకరోజు వెయిట్ చేసినాం, రెస్పాండ్ కావాలా అధికారులు కానీ తెలుగుదేశం నాయకులు కానీ రెస్పాండ్ కావాలా, వాళ్ళు మనుషులే, పాపం పొరపాటున కట్టింటారులే, తెలిసి తెలియక ఎవరో పొరపాటున కట్టింటారు, వాళ్ళ నాయకత్వానికి తెలిస్తే వాళ్ళే మందలిచ్చి తీస్తారులే అని చెప్పి ఒక రోజు పాటు వెయిట్ చేసినాం. కామన్ పీపుల్కే కాదు, ప్రతి ఒక్కరి సొంతం రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరి గుండెల్లో ఒక ఎమోషన్ రాజశేఖర రెడ్డి గారు. అటువంటి రాజశేఖర రెడ్డి గారిని అటువంటి రాజశేఖర రెడ్డి గారిని అగౌరవపరిస్తే, ఈ మాదిరి మీ పార్టీకి సంబంధించిన తోరణాలు, జెండాలు ఆయన చుట్టూ కడితే ఏ ఒక్కరు కూడా సహించలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టే రెస్పాండ్ అయినారు, తీసేసినారు. ఇవాళ మళ్ళీ మనవి చేస్తా ఉన్నాం, ఆ రెండు సర్కిల్స్లో మీరు ఏదైతే తోరణాలు, జెండాలు కట్టారో అవి తీసివేయండి. అనే లాంగ్ రన్ మంచిది కాదు, ఇది సభ్యత కాదు. మళ్ళా మీరు ఇందాక ప్రెస్ మీట్ పెట్టి నీతులు మాట్లాడుతూ ఉన్నారు, మీరు చేసిన తప్పుకు కారణాలు వెతుకుతా ఉన్నారు. ఇది తప్పని ఒప్పుకో, హుందాగా ఉంటుంది. తప్పని ఒప్పుకోకుండా కారణాలు వెతుకుతా ఉన్నారు. ఏమంటా కారణాలు? అనంతపురం జిల్లా నుంచి వస్తా ఉన్నారు, వాళ్ళకు భోజనాల కోసం కనుక్కోవడం కోసం ఈ మాదిరి ఆ రెండు సర్కిల్స్లో తోరణాలు కట్ట కట్టామని అలివి కానీ అర్థం కానీ సమాధానాలు ఆయన ఇస్తా ఉన్నాడు. ఏమన్నా లాజిక్ ఉందా అండి దాంట్లో? భోజనాలకు దారి ఇది, మహానాడుకు వచ్చే వాళ్ళకు భోజనాలకు దారి ఇది అని ఒక సైన్ బోర్డు పెడితే చాలు కదా. ఆ మాత్రం దానికి రాజశేఖర రెడ్డి గారిని అగౌరవపరచాలనా? ఆయన విగ్రహం చుట్టూ ఈ మాదిరి తోరణాలు కట్టాలనా, జెండాలు కట్టాలనా? చేసింది తప్పు, మళ్ళా ఆ తప్పును వెనకేసుకొని రావడానికి ఇటువంటి దొంగ కారణాలు, దొంగ సాకులు వెతుక్కుంటా ఉన్నారు. ఈ పదకొండు నెలల్లో ఏ ఒక్కరి మీద కక్ష సాధించలేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఈ పదకొండు నెలల్లో, ఈ పన్నెండు నెలల్లో ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి సెకండు పోలీసులను అడ్డం పెట్టుకొని మీరు దద్దమ్మ రాజకీయం చేసినారు. ఒక్క సెకండు పోలీసులను అడ్డం పెట్టుకొని పక్కన పెట్టి, పోలీసులను పక్కన పెట్టి ఒక్క సెకండ్ మీరు పక్కన పెట్టి వస్తే మీ మీ పరిస్థితి ఏందో, ఈ ఈ నియోజకవర్గంలో మీ మీ శక్తి ఏందో మీకు తెలుసు. ఈరోజు మేము సహనంగా ఉంటామంటే, మేము సంయమనంగా ఉంటామంటే మా బలం నుంచి వచ్చింది అది, మా బలం నుంచి కాదు అది. ఈ విషయం నువ్వు ముందు తెలుసుకో. ఎంతసేపు పోలీసులు అని చెప్పి ఈ పన్నెండు నెలల్లో ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి సెకండ్ వాళ్ళని అడ్డం పెట్టుకొని చేతగాని దద్దమ్మ రాజకీయం చేస్తావు నువ్వు. రోజులు ఎప్పుడు ఇట్లే ఉండవు. ఈరోజు సెల్యూట్ కొట్టే పోలీసులు నాలుగో సంవత్సరం వస్తే వైసీపీ అధికారంలోకి వస్తుంది అనేది అర్థమవుతుంది కాబట్టి వాళ్ళు న్యూట్రల్ అవుతారు. వాళ్ళు న్యూట్రల్ అయినప్పటి నుంచి నీకు మొదలవుతుంది.